StarLink in India: త్వరలో మనదేశంలో స్టార్ లింక్ సేవల ధర ఎంతో తెలుసా? త్వరలో మనదేశంలో స్టార్ లింక్ సేవలు ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి సామాజిక మాధ్యమాలలో దీని ధర ఎంత ఉండవచ్చు అనే దానిపై చర్చలు జరుగుతున్నాయి. ఎలాన్ మస్క్కు చెందిన స్టార్ లింక్ మన దేశంలో శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ సేవలను ప్రారంభించేందుకు రెడీగా ఉంది. ఇప్పటికే స్టార్ లింక్కు మన దేశ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ నుంచి అనుమతులు కూడా లభించాయి. మన దేశ ఎయిర్టెల్కు చెందిన వన్వెబ్, అలాగే రిలయన్స్ జియో వంటివి ఈ తరహా అనుమతులు అందుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం అనుమతులను అందుకున్న స్టార్లింక్ సేవలకు సంబంధించిన మన దేశంలో ధర ఎంత ఉండవచ్చు అనే దానిపై సామాజిక మాధ్యమాలలో చర్చలు జరుగుతున్నాయి. స్టార్లింక్ ఇప్పటికే 100కు పైగా ఉన్న దేశాలలో శాటిలైట్ సేవలను అందిస్తోంది. ఇటీవల బంగ్లాదేశ్లో కూడా స్టార్ లింక్ తన కార్యకలాపాలను ప్రారంభించింది. దీనికోసం హార్డ్వేర్ ధర 33,000గా నిర్ణయించారు. ఇక దీని నెలవారీ ప్లాను 3,000 నుంచి ప్రారంభమవుతుందని సమాచారం. ఈ ధరలే మన దేశంలో కూడా స్టార్లింక్ పెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు CNBC 18 అనే నేపథ్యంలో పేర్కొన్నారు. ప్రస్తుతం మన దేశంలో ఉన్న అన్ని ప్రధాన నగరాలలో, అలాగే చిన్న చిన్న పట్టణాలలో కూడా దాదాపు జియో, ఎయిర్టెల్ మరియు BSNL వంటి ప్రముఖ కంపెనీలు టెలికాం బ్రాండ్ సేవలను అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ప్రముఖ కంపెనీల మధ్య ఉన్న పోటీలు దృష్టిలో పెట్టుకుని కొన్ని కంపెనీలు ఉచిత ఇన్స్టాలేషన్ కూడా అందిస్తున్నాయి. అలాగే వాళ్ళు అపరిమిత డేటాను కేవలం 1000 రూపాయలకే 100 MBPSలతో అందిస్తున్నాయి. టీవీ మరియు OTT ప్రయోజనాలు కూడా అదనంగా లభిస్తున్నాయి. ప్రస్తుతం వీటిలో పోలిస్తే స్టార్లింక్ ధర చాలా ఎక్కువ అని తెలుస్తోంది.